ఇక చిన్న పాప చిన్న చేతులు వేసుకొని చూడండి ఏ విధంగా పడుకుందో. Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరు ఎంత ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాం, మీరు కూడా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా మందికి మొన్న చిన్న వ్లాగ్ అయితే పెట్టినా కదా, చిన్న షార్ట్ వీడియో. ఆ రోజు చెప్పిన ఏంటి అంటే, ఇక నేను రెగ్యులర్గా కంటిన్యూగా వ్లాగ్స్ చేస్తా, లక్ష్మి అయితే మళ్ళీ వ్లాగ్స్ చేద్దామని చెప్తుంది. ఇన్ని రోజులు కొంచెం డిస్టర్బ్గా ఉండే కాబట్టి లక్ష్మి ఆ చేయలేదని చెప్పింది, కానీ కాకపోతే ఇప్పుడు డెలివరీ అయిపోయింది. ఆ పాప అయితే ఇవి అట్లా పడుకుంటున్నాయి కదా. ఇప్పుడైతే లక్ష్మి అయితే మొన్న చెప్పింది అనమాట వ్లాగ్స్ కంటిన్యూ చేద్దామని. అందుకే నేను ఒక వీడియో చిన్న షార్ట్ వీడియో పెట్టినా. ఇక ఇక్కడ నుంచి ఖచ్చితంగా రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి, సారీ ఈ వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. అరే వీడు వచ్చేసి మా తమ్ముని కొడుకు, చిన్న కొడుకు. అంటే మా తమ్మునికి ముగ్గురు పిల్లలు అనమాట. ఫస్ట్ కొడుకు, తర్వాత పాప, అంటే ఫస్ట్ బాబు, తర్వాత పాప, మళ్ళీ ఇప్పుడు ఈ బాబు. ఈ బాబుకి అయితే ఏడు నెలలు అవుతున్నాయి. హాయ్ ఇప్పుడు daddy, hi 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 hi. అచ్ అది షాక్ అయిపోతాను మొబైల్ అలా నామో నామకం నాకే షాక్ అయిపోతాను అనమాట. ఇగో లక్ష్మి వచ్చేసి అక్కడ చిన్నగా కొన్ని బోర్డులు అయితే ఉండే, అంటే బోర్లు ఇట్లా ఉంటాయి కదా, బోర్డులు అయితే తొమ్ముతుంది అనమాట. పాప వచ్చేసి పడుకుంది, పాపను చూపిస్తా ఇప్పుడు మీకు. ఇగో చిన్న పాప చిన్న చేతులు వేసుకొని చూడండి ఏ విధంగా పడుకుందో, తలకాయ మీద చేతులు పెట్టుకొని చిన్న పాప పడుకున్నది అనమాట. ఇగో వీడికన్నా ఆరు నెలలు చిన్న మా పాప అయితే, అంటే మా తమ్ముని చిన్న కొడుకు కన్నా మా ఫస్ట్ పాప ఆరు నెలలు చిన్న అన్నమాట. వీడికన్నా చిన్న, వీడు అన్న అన్నయ్య అవుతాడు అనమాట మా పాపకు, అంతేనారా? ఎట్లా చూస్తుంది చూడండి అడు బాబు. లక్ష్మి అయిపో, వెయిట్ లేప వెయిట్ లేప పోరా గబ్బలు ఇలా చేసి మా బామ్మర్ది పోరప్పు, వెయిట్ లేపద్దు. అవి ఫస్ట్ అయితే నేను బోల్లో తీసుకొచ్చి అక్కడ పెట్టిన. లక్ష్మి అయితే తొమ్మిది మంచి నీట్గా. లక్ష్మి అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక హౌస్ పని అయితే ఇక్కడ వాటర్ నీళ్ళు పోసుకునే హౌస్ ఉంటుంది కదా, ఇక హౌస్ పని అయితే మొదలు పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ ఆగిపోయింది అనమాట. అంటే ఇక్కడ నుంచి హౌస్ అయితే తీసేస్తున్నాం. ఈ హౌస్ తీసేసి ఈ జాలర్ ఉంది కదా, ఈ నుంచి మొత్తం వీడి వరకు మొత్తం అయితే ఖాళీ చేసేస్తాం అనమాట.
లడ్డు లడ్డు
మేము మొత్తం ఇదంతా ఖాళీ చేసుకుంటే కుళ్ళ ప్లేస్ ఉంటుంది. హౌస్ కూడా తీసేయాలి. అక్కడ హౌస్ ఉన్నాయి కదా, ఆ హౌస్ కూడా వర కొట్టేసేస్తాం. ఇగో ఇదే అంశం అనమాట. ఇక్కడ చిన్న నల్ల పెట్టుకుంటే మనకు నీళ్ళు అయితే ఇక్కడ వచ్చేస్తాయి అనమాట. చూడండి లడ్డు బాబు, గుడ్డు బాబు, ఇగో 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 గుడ్డు బాబు, గుడ్డు బాబు.
లడ్డు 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 సుత్తి సెలకేస్తులే వదిలేదు.
ఫ్రెండ్స్ చాలామంది అంటున్నారు పాప అయితే నల్లగా ఉంది కదా, చాలా నల్లగా ఉంది, స్నానం పోస్తలేరని కొంతమంది అయితే కామెంట్లో అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు మీకు అది చెప్పేస్తా ఎందుకు స్నానం పోయలేదు అనేది. మీకు ఇక్కడ ఒక ఫోటో ఇస్తా. అంటే పాప పుట్టినప్పుడు అంటే బాగా అంటే బాగా వైట్గా ఉండే అనమాట, మంచిగా వైట్గా ఉండే. కానీ పాపకు పుట్టినప్పుడే మాకు ఆ పాపకైతే పసకలు రావడం జరిగింది. అంటే పసకలు ఉంటాయి కదా, ఇట్లా కళ్ళు పచ్చగా ఉండేట్లు ఉంటాయి కదా, పసకలు అయితే రావడం జరిగింది అనమాట. అంటే పన్నెండు పాయింట్లు ఉన్నదనుకో ఖచ్చితంగా బాక్స్లో పెట్టే అవకాశం అయితే ఉంటుంది అనమాట. పాపకైతే పదకొండు పాయింట్లు అయితే ఉండే, పదకొండు పాయింట్ల మీద రెండు అంటే పదకొండు పాయింట్ అండ్ రెండు అయితే ఉండే అనమాట. రెండు పదకొండు పాయింట్ల మీద రెండు ఉండేసరికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ చి పదకొండు కాదు సారీ పది పాయింట్ల మీద రెండు ఉండే. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చూసి స్నానం పోయకూడదు పాపకు, ఉదయించే సూర్యుడు అస్తమించే సూర్యుడికి పొద్దుట వన్ అవర్ సాయంత్రం వన్ అవర్ అయితే ఇట్లా ఎండకైతే పట్టుకోవాలి. ఇగో ఇట్లా వైట్ బల్బులు కాకుండా రెడ్ బల్బులు ఉంటాయి కదా పెద్దవి, అంటే టూ హండ్రెడ్ వాట్స్ బల్బుస్ ఉంటాయి కదా, రెడ్ బల్బులు ఉంటాయి, అంటే హీట్ బాగా ఇస్తుంది అనమాట. అవి ఆ హీట్ బల్బులు అయితే పాప మీద ఇట్లా ఒక ఒక మూడు గ్యాప్లు అంటే ఒక ఇట్లా ఒక ఒక ఫీట్ గ్యాప్లో పాప మీద అంటే ఒక మీటర్ గ్యాప్లో పాప మీద ఇట్లా వెలుతురు పడేటట్టుగా పాప ఇట్లా కళ్ళు తెరిచినప్పుడు ఆ పొక్స్ అనేది కళ్ళలో పడాలన్నమాట. ఆ విధంగా రూమ్ మొత్తం రెండు మూడు బుగ్గ అంటే ఇట్లా బల్బులు అయితే పెట్టాలని చెప్పిండు. కొంచెం సౌండ్ కాదు పాపకు ఖచ్చితంగా రెండు మూడు బల్బ్ ఆగలక్ష్మి పాపకు రెండు మూడు బల్బులు అయితే ఇట్లా ఉంచితే ఏం ప్రాబ్లం కాదు, ఎక్కువ కాదని చెప్పిండు. మేమేం చేసినామంటే ఏం కాదులే డాక్టర్స్ అట్లనే చెప్తారు కదా అని కొంచెం నిర్లక్ష్యంగా తీసుకొని ఏం చేసినామంటే నిర్లక్ష్యం తీసుకొని ఏం చేసినామంటే ఒక రెండు సార్లు స్నానం అయితే పోసినాం అనమాట. అంటే డే బై డే ఒక రెండు సార్లు స్నానం చేసినాం. ఇంకా పాప అయితే బాగా ఏడుస్తుంది, ఇంకా కూడా ప్రాబ్లం అనేది తగ్గలేదు అనమాట. మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అయితే బాగా మా మీద సీరియస్ అయిపోయిండు. మీకు చెప్తే అర్థం కాదా, మీరు మనుషులా పిచ్చోళ్ళా అని కొంచెం గరమై బెదిరించిన అనమాట మమ్మల్ని. ఎందుకు సార్ ఇట్లా అంటే టెస్ట్ చేసుకోకపోయినా ఇంకెక్కువైంది పాపకంటే టెస్ట్ చేయించుకుంటే పదకొండు పదకొండు పాయింట్ సెవెన్ ఉన్నదన్నమాట. అంటే పది పాయింట్ టూ పదకొండు పాయింట్ సెవెన్ అంటే ఇంకో త్రీ పాయింట్స్ అయితే పాపనైతే ఖచ్చితంగా బాక్స్లో పెట్టే అవకాశం అయితే ఉండు. అంటే పన్నెండు పాయింట్లకు ఒక మూడు పర్సెంట్ తగ్గి ఉన్నదన్నమాట. బాక్స్లో పెట్టే అవకాశం ఉందని డాక్టర్స్ ఇట్లా ఎక్కువ అయిపోయింది మీ వల్ల, ఇట్లా నిర్లక్ష్యం చేయడం వల్ల ఎక్కువ అయిపోయింది, నేను స్నానం పోయొద్దని చెప్పిన ఇంకా ఇట్లా ఆయిల్ రాసిన, అంటే మేము ఇట్లా పాపకు పుట్టినప్పుడు ఇట్లా ఆయిల్ రాసి స్నానం పోస్తారు కదా, ఆయిల్ రాసి మళ్ళీ స్నానం పోసినాం అనమాట. ఇట్లా వేయడం వల్ల ఎఫెక్ట్ అయ్యి కొంచెం పాపకి ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయ్యేసరికి డాక్టర్ గారు ఇట్లా అని చెప్పిన తర్వాత ఆ నుంచి కంటిన్యూస్గా పది రోజుల దాకా పాపకైతే స్నానం అయితే పోయలేదు. పది రోజుల దాకా స్నానం పోయకుండా అదే విధంగా ఉంచినాం అన్న. అంటే కొన్ని వాటర్ పెట్టి ఇట్లా తూడవాలి, ఒక పేగు బట్ట పేగు ఉంటుంది కదా, బట్ట పేగు తీసుకొని తూడిచి పాపని నీ ఇట్లా తూడిస్తే అయిపోద్ది అని చెప్పింది డాక్టర్ అయితే. ఆ విధంగా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి తూడిసినాం తప్ప స్నానం అయితే పది రోజుల దాకా మేము స్నానం అయితే పోయలేదు. అట్లా పోయకుండా ఉండేసరికి లా పాప అయితే ఇట్లా ఇంత వైట్గా ఉన్న పాప ఏమైందంటే మొత్తం బ్లాక్ అయిపోయింది, మొత్తం నా కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇక లక్ష్మీ కలర్ అంటే లక్ష్మీ కన్నా ఇంకా వైట్గా ఉండే, చాలామంది అబ్బా మస్తు ఉన్నది పాప మంచిగా వైట్గా ఉందని చెప్పారు. కానీ లక్ష్మీ కన్నా ఎక్కువ వైట్గా ఉన్న పాప నాలాగా నల్లగా అయిపోయింది అనమాట.
ఇక అప్పుడు మాకు అనిపించింది ఏంటి అంటే మళ్ళీ ఒక పోయి టెస్ట్ చేసుకొని చూద్దాం, మరి పాపకి ఏమన్నా తగ్గిందనుకో అప్పుడు మరి మళ్ళీ స్నానం ఇట్లా పోద్దామని మొన్న వెళ్ళి చూసినాం. చూస్తే ఎనిమిది పాయింట్లు అయితే ఉందన్నమాట. అంటే పదకొండు పాయింట్ సెవెన్ ఉన్న పసకలు, అంటే పసకలు అంటే మేమైతే ఓన్లీ ఎనిమిది పాయింట్లకైతే వచ్చేసింది. అప్పుడు కూడా డాక్టర్ ఏమన్నా అంటే ఒక్క పాయింట్ వచ్చేదాకా మీరు స్నానం పోయొద్దు, జీరో జీరో పాయింట్ పసకలు అనేది జీరో పాయింట్కి వచ్చేదాకా మీరు స్నానం పోయొద్దు అన్నారు. కానీ ఇక వాళ్ళే చూసి ఏమంటున్నారంటే బాగా నల్లగా అయిపోతుంది పాప, మళ్ళీ ఇంకెక్కువ నల్లగా అయిందనుకో మళ్ళీ వైట్ కావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, మీరు మరి మీ ఇష్టం అని ఆన్సర్కి నేను ఏం చేసిన అంటే మూడు రోజులకు ఒకసారి స్నానం అయితే పోపిస్తున్నా. అంటే హాస్పిటల్ వేయొచ్చిన తెల్లారి అంటే తగ్గింది కదా, తగ్గి ఒక్కసారి స్నానం పోసినాం, మళ్ళీ ఈరోజు ఒక స్నానం అయితే పోసినాం అనమాట. మూడు రోజులకు ఒకసారి స్నానం అయితే పోసి రెండు స్నానాలు అయితే ఇప్పటికైతే పాపకైతే పడాయి అనమాట. మరి చెప్పలేం ఇక ఎర్రగా ఉన్నా బ్లాక్ ఉన్నా వైట్ ఉన్నా కూడా మన పాప మనకైతుంది. అంటే కాకి పిల్ల కాకి ముద్దు, కొంగ పిల్ల కొంగకి ముద్దు అన్నట్టు మా పాప మాకు ముద్దు అండి. ఇంకొక ఇంకొకటి ఏంటంటే మరి మా అమ్మ ఏమన్నదంటే అద్దొద్దు తెల్లగా ఉండదు పాపలు, కొంచెం పెరిగినాక తెల్లగా కావాలి, చిన్నగా ఉన్నప్పుడు పెరుగా వైట్గా ఉన్నానుకో దిష్టి పెడతారు అదని చెప్పింది. నేను అవన్నీ పట్టించుకోలేదు, కానీ ఎట్లా కూడా నల్లగా అవుతున్నది పాప. మరి మేమైతే పాపకైతే సంతూర్ సబ్బు అండ్ సంతూర్ పౌడర్ అయితే వాడుతున్నాం, ఈ రెండే వాడుతున్నాం. చాలామంది ఇక మా వాళ్ళు ఏమంటున్నారంటే అది వాడితేనే తెల్లగా అయిపోతుంది పాప, మరి ఇంకా వేరే ఏవి కూడా వాడాల్సిన అవసరం లేదు, ఇవి రెండు వాడుకోవాలి. స్నానం పోసేటప్పుడు సంతూర్ సబ్బు వాడాలి, తర్వాత సంతూర్ పౌడర్ అయితే వాడాలని చెప్పారు. ఇప్పటికి మేము పాప పుట్టి ఉంది పదమూడు పది పదో తారీఖు పుట్టింది పాప, ఇక రెండు తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు. ఈ పద్దెనిమిది రోజుల పద్దెనిమిది రోజులలో పాపకైతే ఒక నాలుగు స్నానాలు పడ్డాయి అనమాట. పద్దెనిమిది రోజుల సమయంలో ఒక నాలుగు స్నా స్నానం అంటే నాలుగు సార్లు స్నానం అయితే పోయడం జరిగింది పాపకైతే. అందువల్ల నల్లగా ఉన్నది. ఎవరు కూడా మరి మీకేమైనా అనిపిస్తే చెప్పండి, కొంచెం తెల్లగా అయ్యే అవకాశం ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా పాపకైతే ఆ ప్రకారంగా ట్రై చేస్తాం, ఓకేనా. లక్ష్మి అయితే నేను అంటే నేను ఒక వారం రోజుల దాకా ఇంటి దగ్గరనే ఉన్నా. ఆ కాడ నుంచి రెగ్యులర్గా నేను నా మేము దందకైతే వెళ్తాం కదా, ఆ విధంగా నేను దందకైతే వెళ్ళిపోతున్నా. లక్ష్మి అయితే ఇంటి దగ్గరనే ఉంటుకుంటూ పాపను చూసుకుంటుంది. ఆ లక్ష్మికి కొంచెం చిన్న ఆపరేషన్ లెక్క అయ్యి కొంచెం ఇబ్బంది అయింది. ఒక పది రోజుల దాకా లక్ష్మి అయితే ఏ పని కూడా చేయలేదు, రెస్ట్ తీసుకున్నది. ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. అప్పటి నుంచి కొంచెం కొంచెం చిన్న అంటే ఇంట్లో అన్నం వండడం కానీ కూర వండడం కానీ, అంటే కొంచెం హార్డ్ వర్క్స్ కాకుండా కొంచెం చిన్న చిన్న పనులు అయితే లక్ష్మి అయితే చేస్తుంది. వాళ్ళ మమ్మీ కానీ వాళ్ళ చెల్లి కానీ, అంటే మా చిన్న అక్క వాళ్ళు మా కోడలు వీళ్ళందరూ వచ్చి చిన్న చిన్న పనులు ఉంటే కొంచెం హార్డ్ వర్క్, బట్టలు ఉతుకడే కానీ నీళ్లు పట్టడం కానీ ఇటువంటి పనులు ఉంటాయి కదా, ఇటువంటి పనులు వచ్చేసి వాళ్ళైతే చేస్తున్నారు. మా అత్తమ్మ వచ్చి పాపకైతే స్నానం అయితే వస్తుంది. ఆ లక్ష్మి అయితే పాపం ఇప్పటికి కూడా కొంచెం ఎక్కువ రెస్ట్ ఇస్తున్నా, ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా స్టిచెస్ స్టిచ్చెస్ వేయడం కానీ ఇటువంటి బాగా అంటే బాగా పాపం లక్ష్మికి అయితే చాలా ఇబ్బంది అయింది. కానీ ఒకటి చెప్పదలుచుకున్న ఏంటంటే మీ యొక్క బ్లెస్సింగ్స్ వల్లనే లక్ష్మి అయితే ఇట్లా కోలుకొని ఇట్లా నవ్వుతూ మనల్ని పలకరిస్తుంది అనమాట. చాలామంది అన్నారు సిజేరియన్ అవుతుంది, స్టిచ్చెస్ చేస్తే ఖచ్చితంగా సిజేరియన్ అయ్యే అవకాశం ఉన్నది అని చాలామంది భయం పుట్టించారు. కానీ లక్ష్మికి అయితే ఎటువంటి సిజేరియన్ పెద్ద అంటే పెద్ద ఆపరేషన్ ఇట్లా అంటారు కదా, అటువంటిది ఏం కాలేదు. చిన్న ఆపరేషన్, చిన్నగా అంటే ఇక్కడనే మా బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లోనే నార్మల్గానే డెలివరీ అయ్యి కొంచెం పాపనైతే హెల్తీగానే ఉంచింది. ఇప్పటికి కూడా పాప కూడా ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు, లక్ష్మికి కూడా పాపం ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు. కానీ నీరసంగా ఉంది పాపం లక్ష్మి అయితే. హెల్దీ ఫుడ్స్ అయితే పెడుతున్నా, యాపిల్స్ కానీ కొబ్బరి బొండ అంటే కొబ్బరి బొండలు ఉంటాయి, కొబ్బరి బొండలు కానీ ఓఆర్ఎస్ కానీ ఇటువంటి హెల్దీ ఫుడ్స్ అయితే తీసుకొచ్చి లక్ష్మికి అయితే ఇస్తున్నా, తింటుంది. త్వరగా లక్ష్మి కోలుకొని మళ్ళీ మీ ముందుకు పలకరించుకుంటూ అండ్ కుకింగ్ వీడియో చేసుకుంటూ మిమ్మల్ని హ్యాపీగా పలకరించాలని కోరుకోండి. ఖచ్చితంగా మీ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలని ఖచ్చితంగా ఈ యొక్క వ్లాగ్ అయితే ఇస్తున్నా. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో ఈ కాంచి రెగ్యులర్గా రెగ్యులర్గా మేము చేసే ప్రతిదీ కూడా రెగ్యులర్గా ఒక వీడియో తీసి ఖచ్చితంగా మీకోసం అయితే అప్లోడ్ చేస్తాం. ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్ ఒక్క విషయం చెప్పాలి, ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్ ఉంది కదా మన కుకింగ్కి సంబంధించిన ఛానల్, ఆ ఛానల్ అయితే పేమెంట్ అయితే రాలేదు, కొంచెం పేమెంట్ ఇష్యూ ఉన్నదనమాట. ఆ పేమెంట్ ఇష్యూ క్లియర్ అయ్యాక అందులో వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు దాని మీద. ఏదంటే నాకు నమ్మకం లేదు దొరా అని చూసినావా, ఆ ప్రకారంగా అయిపోయింది ఛానల్ అయితే. కానీ దేవుడు ఉన్నాడు పైన, మీ యొక్క సపోర్ట్ అయితే కింద అక్కడ మీ సపోర్ట్ ఉన్నది, అక్కడ పైన దేవుని యొక్క కృప అయితే ఉన్నది. మరి చూద్దాం, రెండు ఛానల్స్ అయితే కష్టపడుతూ రన్ చేసుకుంటూ పోతున్నా. ఏదో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచన వచ్చినా కూడా ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా ఈ ఛానల్స్ మీద ప్రయోగం చేస్తున్నా, చేసినా కూడా ఎటువంటి సక్సెస్ అనేది కనిపిస్తలేదు. మనకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వచ్చింది, రెండు వేల రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పోయింది, అంటే సంవత్సరం అయింది, వన్ ఇయర్ అయిపోయిందా. ఇప్పుడు జనవరి, డిసెంబర్, జనవరి, నవంబర్ పోయింది కదా, జనవరి, డిసెంబర్, జనవరి అంటే సంవత్సరం పద్నాలుగు నెలలు. ఇప్పటికి కూడా మన లక్ష్మీ నరేష్ నుంచి, లక్ష్మీ నరేష్ బ్లాగ్స్ ఛానల్ నుంచి పేమెంట్ అయితే రాలేదు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరైతే అర్థం చేసుకోవాలి ఈ యొక్క విషయం. అంటే చాలామంది అనుకుంటారు పో బొచ్చే రూపాయలు వస్తున్నారు నీకు అనుకుంటారు, కానీ రాలేదు. పద్నాలుగు నెలలు అవుతుంది, ఇంకా మనకి ఈ ఛానల్లో పేమెంట్ అయితే రాలేదు. అయినా కూడా కంటిన్యూగా ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటా. వీడియోస్ అనేది నేను ఏదో ఒక రోజు మీ యొక్క కృప, మీ యొక్క బ్లెస్సింగ్స్ ఏదో ఒక రోజు పండుతాయి. ఏదో ఒక రోజు నాకు ఖచ్చితంగా మీ యొక్క బ్లెస్సింగ్స్ ఉండి, ఆ దేవుని యొక్క కృప ఉండి ఏదో ఒక రోజు సక్సెస్ అవుతానని నాకు నమ్మకం ఉన్నది. నేను రివ్యూస్ సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసినా కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఏమన్నారంటే, అద్దు బ్రో అటువంటి ఎందుకు చేస్తున్నావు, ఓన్లీ బ్లాగ్స్ కంటిన్యూ, చూస్తే చూడండి లేకపోతే లేదు, మేము లేమా, కొన్ని అయితే కొన్ని ఇప్పుడు యూస్ వస్తాయని చెప్పారు.
మీ యొక్క నమ్మకం అనేది నాకు ఇచ్చారన్నమాట. ఇక కూడా మిమ్మల్ని నమ్ముతున్నా, ఖచ్చితంగా మన ఛానల్ని సక్సెస్ చేస్తారని నమ్ముతున్నాను. అయితే ఇక నుంచి ఎటువంటి వేరే వేరే కంటెంట్ వీడియోస్ అయితే రావు. ఖచ్చితంగా డైలీ వ్లాగ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటా. నాకు దోచిన వీడియోస్ చేస్తూనే ఉంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూస్తారు, ఇంట్రెస్ట్ లేకపోతే ఏం చేయలేము, కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి చెప్పు నవ్వుకుంటూ బాయ్ చెప్పు. పాపం లక్ష్మి అయితే బాగా ఏమంటారు దాన్ని, అంటే నీరసంగా అయిపోయింది అనమాట. అంటే బలం మొత్తం చచ్చిపోయింది అని బాధపడుతుంది.
ఆధార్ కార్డు తెచ్చింది అమ్మ.
ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం మరి, బాయ్.